స్వామివారి వాహనం ఏందండి? ఈ శబరిమల ధ్వజస్తంభంలో గుర్రం ఉంటుంది, మరి పులి మీద కనబడతారు, గుర్రం ఉంది, ఇదంటే ఏందని అంటే తురగవాహనం సుందరాననం వరహదాయుతం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. స్వామివారు ఈ కలిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క వాహనం తురగ వాహనం గుర్రం. దేవకాలంలో ఉన్నటువంటి వారు వారి యొక్క తల్లి పాలకి పాల పులిపాల కోసం వచ్చినటువంటి దేవేంద్రుడు వారి యొక్క సంతతి అంతా కూడాను ఆ పులిగా మారి వచ్చారు. ఇంకా స్వామివారి ఆవ వాహనాలు చాలా ఉన్నాయి. స్వామివారు సింహవాహనంలో ఉన్నారు, ఏనుగు వాహనంలో, గజవాహనంలో ఉన్నారు, అజారుడుగా మేకవాహనంలో ఉన్నారు, స్వామివారు కుక్క యొక్క వాహనంలో కూడా ఉన్నారు కాళభైరవుని దాంట్లో. అలా చాలా అవతారాల్లో చాలా రకమైనటువంటి వాహనాలు ఉన్నాయి. కాబట్టి ఈ కలిలో ఉన్నటువంటి వాహనం గుర్రం కాబట్టి ఆ ధ్వజస్తంభం పైన తెల్లని గుర్రం స్వామివారి యొక్క వాహనంగా ఉంది. దాన్ని విశ్వశాస్తాగా చెప్తారు. శరణమయ్యప్ప.